అడగవే ప్రేమ, ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని అడగవే ప్రేమ. ఏ ప్రేమలో నిజమున్నదో, ఏ ప్రేమకి బలమున్నదో అడగవే ప్రేమ. కులం మీద ఒకడి కోపం, మతం మీద ఒకడి ద్వేషం, పేదవాడని ఒకని పంతం, ఉన్న వాళ్ళమని కొంత గర్వం. కారణం ఏది ఏమైనా గాని చంపుతున్నారు కన్న పిల్లలని. తమ పరువునిచ్చి ఒక ప్రాణమైన తేగలరా అడగవే, అడగవే ప్రేమ. ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని అడగవే ప్రేమ. రెక్కలొచ్చి ఎగిరిపోయే కన్న పిల్లల సుఖం కోరి కట్టుకున్న గూడు నొదిలి వెళ్ళిపోయే పక్షి ప్రేమ మనిషిలో ఎందుకు లేదని అడుగు, మనసుతో చూడరెందుకని అడుగు. పసి ప్రేమనింత శిక్షించడం ఏ ధర్మమో అడగవే, అడగవే ప్రేమ. ఈ కన్న మనిషిని కఠిన ప్రేమని అడగవే ప్రేమ. Thank you. ఇది సినిమా నుంచి సమయభావం వల్ల తీసేయడం జరిగింది. ఇది వేణు ఉడుగుల గారికి, సాయిల్ కంపాటి గారికి, సురేష్ బొబ్బిలికి బాగా నచ్చి ఇదే బాణికి మనం పాట రాయాలి సినిమా సందర్భంగా రాయడం జరిగింది. అది సమయభావం వల్లనే ఇది సినిమా నుంచి తీసేసినాం. దాన్నే సురేష్ బొబ్బిలి గారు నేను షేర్ చేయాలనుకున్నాం మీతో. Thank you so much. Thank you.